గుట్ట మీద కాటా రాజేష్ గౌడ్ సునీత దంపతులు మహిళా దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ మహిళా దినోత్సవం అనేది కేవలం ఆడవాళ్ళకు సంబంధించిందే అని కాకుండా, అంటే మగవారు కూడా తమ తమ వంతు సాయశక్తులు ప్రయత్నిస్తారు. ఆడది ముందుకు రావాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళ వంతు వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. ఆడవాళ్ళు ఇల్లు దాటి బయటకు వచ్చి వాళ్ళకి వాళ్ళకి నచ్చినటువంటి వృత్తిలో కానీ వాళ్ళకి నచ్చినటువంటి పనిలో కానీ వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి తనకంటూ ఒక గుర్తింపును సాధించుకుంటుంది. అట్లా ప్రతి సంవత్సరము ఎంతోమంది మహిళలు తమ యొక్క ప్రతిభను వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని వాళ్ళు బయటికి తీసుకొచ్చుకొని వాళ్ళకంటూ ఒక స్థానాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. పర్టికులర్గా ఏంటంటే ఈ మహిళా దినోత్సవం అనేది ఆడవాళ్ళకి మార్చ్ ఎయిత్ అంటే ప్రతి సంవత్సరము అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చ్ ఎయిత్న చేసుకుంటారు. కాకపోతే ఈరోజు ఏమైందంటే ఇప్పుడు ఏమైందంటే ఈ సంవత్సరము ఆ రోజే మహాశివరాత్రి రావడం వల్ల ఒక ఐదు రోజులు ముందుగా చేయడం జరుగుతుంది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా తరఫు నుంచి మేము మహిళలకి క్రీడా కార్యక్రమాలు కానీ ఆట పోటీలు కండక్ట్ చేసి వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళ పోటీలు నిర్వహించి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అట్లే కార్యక్రమం వచ్చిన ప్రతి మహిళకు కూడా మా తరఫు నుంచి మేము వాళ్ళకి చీరలు కానీ గిఫ్ట్లు కానీ పంచడం జరిగింది. చివరిగా నేను ఏమంటున్నానంటే ప్రతి మహిళ భయపడకుండా బయటికి వచ్చి తన ఒక అంటే తనకి ఎటువంటి ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లో తన టాలెంట్ని బయటికి చూపించుకొని అందట్లో ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ప్రోగ్రానికి ముఖ్య అతిథులుగా మన పటాన్చెరు ఎమ్మెల్యే గారి సతీమణి గూడెం మైపాల్ రెడ్డి గారి భార్య యాదమ్మ గారు రావడం జరిగింది. మళ్ళీ అమీన్పూర్ మున్సిపాలిటీ చైర్మన్ సతీమణి శ్రీమతి సునీత పాండురంగారెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది.
సు- సుమారుగా రెండు మూడు వందల మంది రావడం జరిగింది. అందరికీ అన్ని భోజనాలు కూడా మేము అంది మా తరఫు నుంచి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వచ్చిన ప్రతి ఒక్క మహిళను కూడా మేము నిరాశపరచకుండా మా వంతుగా మేము చేద్దాం అనుకునే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. కొంచెం చెప్తాను అంటే నేను ఇట్లా ఈ విధంగా ప్లాన్ చేయడానికి కారణం కూడా ఉందండి. ప్రతి సంవత్సరము నేను అంటే ఈ ఇట్లా రాజకీయంగా కాకుండా ప్రతి సంవత్సరము నాకున్న పరిధిలో లేడీస్ ఎవరెవరు ఉంటారో వాళ్ళకి నాకు తగినంతగా చీరలు కావచ్చు, గిఫ్ట్లు కావచ్చు. కాకపోతే ఆట పోటీలు అంటే కంపల్సరీగా నేను పెడతాను, నాకు అది చాలా ఇంట్రెస్ట్. నేను చదువుకున్న రోజుల నుంచి కూడా నేను ఆట పోటీలన్నా క్విజ్ కాంపిటీషన్ అన్నా నాకు బాగా ఇంట్రెస్ట్ కాబట్టి నేను అట్లాగే లేడీస్ని కూడా ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఇంతమంది కాకుండా కనీసం ఒక పది మంది కన్నా నేను నాకు తోచినది ఒకటి నేను ఖచ్చితంగా చేస్తాను. చేసిన ప్రతి ఒక్క మహిళకు పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఇంతమంది రావడం వల్లనే ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయిందని, ఇట్లాగే ప్రతి సంవత్సరము కూడా ఇట్లాగే చేసుకుంటూ ఇట్లాగే ముందు ముందుకు వెళ్దామని ఆశిస్తున్నాను.
తప్పుకుంటే ఆపేస్తానమ్మా. మళ్ళీ అంతా ఒక దగ్గరికే వచ్చేసారు. ఎలా వచ్చినా లైన్ వైజ్ గానే పంపిస్తారు. తీసుకున్న వాళ్ళు భోజనానికి వెళ్ళాలమ్మా, తినాలి. One by one, one by one, one by one. చీర బహుమతి గారు
అయ్యా తండ్రి అయ్యప్ప.
సునీతక్క గారికి మన కాటా సునీత గారు చీరతో బహుమతి అందిస్తున్నారు. మీ పేరేంటమ్మా? కంగ్రాచులేషన్స్ సునీత, కంగ్రాచులేషన్స్ మా.
మీ.
ఇదే విధంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. మీరు వేరే వందల మందితో వేల మందితో కలవడం అంటే ఏదైనా ప్రోగ్రామ్ ఉంటేనే మనం అందరం కలుస్తాము, లేకపోతే ఎవరి ప్రాబ్లం ఉంటాం కదా. కాబట్టి మీ అందరికీ thanks అమ్మా. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ thanks అమ్మా. మన సునీత గురించి మీకు అందరికీ తెలిసిందో తెలియలేదో నాకు తెలియదు. ఒక కుటుంబం అంటే ఎట్లుండాలో మీరు కూడా చెప్పాలి, మీరు కూడా చూడాలి, మీరు కూడా ఉండాలి. మేమైతే మీ ప్రజలందరూ కూడా కుటుంబమే అనుకుంటాం మేము, ఎప్పుడైనా, ఎప్పుడే కాదు ఎప్పుడైనా. నేను మీకు అందరికి తెలిసి ఉండొచ్చు కూడా, తెలియకపోతే నేను మైపారెడ్డి సార్ వాళ్ళ మిస్సెస్ను, ఎమ్మెల్యే సార్ వాళ్ళ మిస్సెస్ను. మీ అందరికి తెలియకపోయినా, ఎందుకంటే చెప్పుకుంటే కూడా కరెక్ట్గా ఉండదు కదా. మీ అందరు ధన్యవాదాలు మరోసారి.
స్టార్ట్.
నీ పేరేంటమ్మా? ఎవరు లక్కీ ఉమెన్? ఓకే, రండి స్టేజ్ పై కొట్టండి. పాండురంగారెడ్డి రెడ్డి అన్నగారి మరదలు గారు ప్రసన్న గారికి వచ్చింది lucky women of this year.
Congratulations Prasanna.
Lucky women of this year Prasanna women ఈరోజు.